Jai Govinda teacher.
Jai Govinda. నిన్న నాలుగు శ్లోకాలు, మొన్న రెండు, నిన్న రెండు అయ్యి ఈరోజు రెండు శ్లోకాలు చెప్తారా మరి?
Yes teacher.
శ్లోకాలతో చిన్న చిన్న కథలు, ఓకేనా?
ధృష్టకేతుశ్చ కాశ్యాదశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శల్యశ్చ నరపుంగవః యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథాః.
సూపర్, చాలా బాగా చెప్పారు.
టీచర్, బుక్ నాలెడ్జ్ గొప్పదా లేకపోతే
అనుభవంతో నేర్చుకున్న నాలెడ్జ్ గొప్పదా టీచర్?
బుక్ నాలెడ్జ్ గొప్పదా, అనుభవంతో నేర్చుకున్న నాలెడ్జ్ అంటే జ్ఞానం గొప్పదా అనేది వాళ్ళ ప్రశ్న. దానికి ఈరోజు ఒక చిన్న కథ చెప్పనా నేను.
Yes teacher.
ఒక చాకలివాడు చెరువొడ్డున బట్టలు తడుపుతున్నాడు. బట్టలన్నీ తడిపి ఆరబెట్టుకున్నాడు. మంచి ఎండగా ఉంది. ఎండగా ఉన్న సమయంలో అతగాడు ఫాస్ట్గా వెళ్ళి కొంచెం అటు ఇటుగా బట్టలు ఇంకొంచెం ఆరలేదు, కానీ అవన్నీ ఫాస్ట్గా తీసి మూట కట్టి తన గాడిద మీద పెడుతున్నాడు. అటుగా ఒకతను, ఎలా అంటే వాతావరణ శాఖలో పనిచేస్తున్న ఒక ఉద్యోగి అటు నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏమో ఎందుకు బట్టలు తీసేస్తున్నావు అంటే, బాబయ్య ఇప్పుడు వర్షం పడుతుంది బాబయ్య, అందుకే బట్టలన్నీ తీసేస్తున్నాను అంటే, ఒరే పిచ్చిరా నీకు, ఎంత ఎండగా ఉంటే వర్షం పడుతుంది అంటే వేట్రా అని అంటే, అదేమో నాకు తెలియదు బాబయ్య. నేను తెలీదా, నేను వాతావరణ శాఖలో పనిచేస్తున్నాను, నాకు వర్షం ఎప్పుడు పడుతుంది ఏంటి నాకు అన్నీ తెలుసు, ఎందుకంటే నేను ఆ చదువు చదివాను అంటే, అవునా బాబయ్య, నేనైతే ఏ చదువులు చదువుకోలేదు బాబయ్య, కానీ నాకు ఒకటి తెలుసు. ఏంట్రా అని అడుగుతాడు ఆ ఉద్యోగి. అప్పుడు ఇతను చెప్తాడు, నా గాడిద తోక ఈ రెండు కాళ్ళతో ఎత్తుతుంది, లేపుతుంది, అప్పుడు వర్షం పడుతుందని నాకు తెలుస్తుంది. అయితే నా గాడిద చేసిందని తక్కిన గాడిదలు చేస్తాయనేది మాత్రం నాకు తెలియదు, కానీ నా గాడిద ఎప్పుడైతే తోకతో కాలుతో తోకను లేపుతూ ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా వర్షం పడుతుందని నాకు తెలుసు అని అంటూ నడుస్తున్న లోపే టపటపా టపటపా అని వర్షం పడిపోద్ది. అప్పుడు ఈ ఉద్యోగి ఇలాగ అయిపోతాడు, అవునా అని. చూసారా, మనము పుస్తకాలు ఎన్నో చదువుతాం, కానీ మన రియల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఆ నాలెడ్జ్ చాలా గొప్పది. ఎవరి జీవితంలో వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి కొంత నాలెడ్జ్ని, జ్ఞానాన్ని గడిస్తూ ఉంటారు. కాబట్టి నేనైతే పుస్తకం కన్నా మనం అనుభవంతో నేర్చుకున్న జ్ఞానం అనేది చాలా గొప్పది అని భావిస్తాను. మీరేమంటారు మరి?
కదా. కాబట్టి జీవితంలో పెద్ద అవుతున్న కొద్దీ మన అనుభవాలతో నేర్చుకున్న పాఠం అనేది మనం దాన్ని అనుసరిస్తూ వెళ్తే మన లైఫ్ అనేది ప్రశాంతంగా వెళ్తుంది. ఓకేనా?
టీచర్.
జై గోవిందా.
Jai Govinda teacher.